డౌన్ చేయండి మొక్క, మొక్క డౌన్ చేయండి, మొక్క డౌన్ చేయండి. వెనకాల వాళ్ళు కనబడి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్న ఒక గ్రూప్ అలాగే ఉండండి.
హర హర మహాదేవ్ శంభో శంకర హర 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 హర.
రోజు సుదినం. మా చిరకాల మిత్రులు, రక్తదాత, రక్తదాత చైతన్యకర్త, హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ ఉపాధ్యక్షుడిగా ఎన్నో సంవత్సరాలుగా స్వచ్ఛంద సేవా సంస్థలతో అనుబంధంగా ఆయన ఎన్నోసార్లు రక్తదానం చేస్తున్నారు. ఈరోజు ఆయన ఈరోజు ముత్తుకూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైన శుభ సందర్భంలో స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి ఒక చిరు సత్కారాన్ని ఏర్పాటు చేశాము. ఈరోజు ఇక్కడ helping hand society, Shivaji youth foundation, Althur Adiseshiah foundation మరియు హరిహరాదుల సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఆయనకి ఈరోజు ఈ సత్కారాన్ని ఏర్పాటు చేశాము. గత ఎన్నో సంవత్సరాలుగా సుమారు యాభై సార్లు పైగా రక్తదానం చేస్తున్నారు. గతంలో కూడా ముత్తుకూరు మండల తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ఆయనకి ప్రతి ఒక్కరం కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి తోడుంటామని, ఆయన ఇలాంటి పదవుల్ని మరెన్నో పొందాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ.
చాలా సంతోషం. నా చిరకాల మిత్రులు, హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ అధ్యక్షులు కుంచాల విజయభాస్కర్, శివాజీ యూత్ ఫౌండేషన్ అధినేత మా మోపూర్ భాస్కర్ నాయుడు గారు, తర్వాత హరిహరాదుల సేవా సమితి మా పాండు మిత్రుడు పాండు, అదేవిధంగా ఆల్తూరు ఆశేష ఫౌండేషన్ మస్తానయ్య, వీళ్ళందరూ ఈరోజు ముత్తుకూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి ఆశీస్సులతో ఈరోజు పదవి బాధ్యత చేపట్టిన సందర్భంగా వీళ్ళు వచ్చి నాకు సన్మానం చేయటం, సత్కరించడం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఈ రాబోయే రోజుల్లో కూడా నా మిత్రుల సహకారం నాకు ఇలాగే ఉండాలని, ముత్తుకూరు మండలంలో పార్టీకి సంబంధించి బాధ్యతలు ఏదన్నా నాకు సహకారం అందించాలని కోరుకుంటూ, నాకు ఈ బాధ్యతలు అప్పగించినటువంటి గౌరవ శాసనసభ్యులు చంద్రమోహన్ గారికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మండలంలో ఈ సహకరించిన అందరు నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.